మనం ఎన్నేళ్ళు యాభై అరవై ఏళ్ళు తాతల అప్పటి నుంచి
ఆ చిన్న బుగ్గ పెడితే దాన్ని కూడా బండుకోకూడదు.
ఆ పెద్ద పెట్టుకుంటే
ఇప్పుడు చెప్పేస్తా. కమిషనర్ గారు రండమ్మా.
సార్ డైరెక్ట్ పెట్టే వరకు అన్ని ఒకసారి వస్తున్నాయి. అది అందరూ ఒకసారి రాదు కదా కాంగ్రెస్ కానీ.
డాడీ అన్ని కుల సంఘాలు రమ్మను. రవీందర్ రజక సంఘం అధ్యక్షులు ఎట్లుండే, ఎట్లా చేసాం చెప్పు. మీరు పిల్లగాలప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది? ఘోరంగా లేవు రాము. మనిషి పెద్ద
వాడే మోక్షంలోకి
ఇంకా బండి ఏ ఇవాళ పెడతా
పించేర్ అయితేనా ఇస్లాంపూర్ మస్జిద్ షెడ్ గారికి షెడ్ అవతల కలబడుతుంది.
అవును
ఆడదాకా లేదు.
రోడా
అది ఆడదాకా వేయాలి. Total complete.
చండి.
మీరే పట్టింది సార్, అంత చీకటి ఇక్కడికి రావడానికి.
అంటే చూద్దాం కానీ గేట్ అయితే వేయాలి. అదే వైట్ వాష్ వేసి వాల్కు కొంచెం పెయింట్
సార్ ఇక్కడ సార్
కొద్దిగా మంచిగా వెడల్ ఫుల్ వెడల్ చాలు. ఏ నువ్వు ఉండవరా
సీఎం సార్
సార్ ఇక్కడ
శివాకి చెప్పలే అంటే ఇక్కడ రావా ఎంత ఊరికే దొడ్డున్నప్పుడు ఇంకా ఇంకా కొంటావు. సరే గౌస్ అరే కలెక్టర్ సాబ్ హలో.
అందరు మీరు లేడీస్ రారు ఒకసారి.
ఇది
ఇంకా ఇంకో శాలువా
రాత్రి
దగ్గర రా. నేను ఇంకా కొత్త నేను కనబడతా దా బిడ్డ. అందరు భాగస్వామ్యం ఉంటేనే అంత మంచిగా ఉంటుంది.
నా తరఫున చెప్తున్నాను, మిస్టేక్
అమ్మయ్య చాలా మంచి కార్యక్రమం చేస్తున్నాం, సంతోషం.
చేయలేము కదా.
జగిత్యాల పట్టణంలోని చాలామంది వివిధ కులాల వారు, ముఖ్యంగా హిందువులు గత కొన్ని తరాలుగా జనరేషన్స్ నుంచి కూడా వాడుకునే చింతకుంట శ్మశాన వాటికను ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఊహించని విధంగా అభివృద్ధి చేస్తూ వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఏంటంటే ఇక్కడ పచ్చని గడ్డి కావచ్చు, ఆ ఈశ్వరుని విగ్రహం చుట్టూ, అదేవిధంగా గదులన్నీ కూడా శుభ్రంగా ఉండి ఇక్కడి ప్రాంత ముఖ్యులు చాలా ఆనందంగా ఇక్కడ ఉన్న నాయకులు, మా మహిళా సోదరిమణులు, వివిధ కుల సంఘాల పెద్దలు, చాలా బాగుంది. అంతకుముందు ఎవరైనా చనిపోతే రాత్రి శవాన్ని కూడా తీసుకొచ్చే పరిస్థితి లేకుంటే ఆ పార్థివ దేహాన్ని పొద్దున తీసుకొస్తాం, స్నానాలకి ఇబ్బంది ఉంటుండే. ఈ ప్రాంతంలో చాలా మంది పేద ప్రజలు ఉంటారు, ఇండ్లు లేని వాళ్ళు. ఇప్పుడైతే మనం ఎక్కువ డబుల్ బెడ్రూమ్ ఇల్లు చాలా పెద్ద మొత్తం కట్టించాం, కానీ అంతకుముందు అవి కూడా లేకుండే కిరాయి ఇళ్ళకి తీసుకుపోయే పరిస్థితి ఉండేది కాదు. అన్న సందర్భంలో ఇక్కడ మంచిగా కర్మ చేసుకునే వరకు ఉండే విధంగా, అదేవిధంగా పక్షికి పెట్టడం అట్లాంటివి కూడా హిందూ సాంప్రదాయంలో చాలా కులాలలో ఉంటుంది. అక్కడే కొంత భోజనం కూడా చేసుకొని తినే ఆచారం కూడా. అలాంటి సందర్భంలో ఇక్కడ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చాలా సంతోషం ఏంటంటే ఇక్కడ పనిచేసే మా సపాయన్ ఏం పేరే రాములు, ఎప్పుడైనా కానీ సర్కారు నౌకరుల మీద షికాయతులు చేస్తారు.
రాములు.
ఎప్పుడేముంటుంది సర్కారు నాయకుల మీద షికాయతులు ఉంటాయి, ఏ అత్తలేడు సాపాయన, సాపు చేస్తలేడు, అది ఇది అని. కానీ ఇక్కడికి వస్తే ముక్త కంఠంతో మా ముదిరాజులు కావచ్చు, రజకులు కావచ్చు, మా సీని కాపులు అందరూ ముక్త కంఠంతో చెప్తున్నారు, రమ మా రాములు మంచోడు, ఇక్కడ ఉంటున్నాడు, అన్ని సవలతులు చేస్తున్నాడు అని చెప్పి రాములను అందరూ గొప్పగా చెప్తున్నారు. సంతోషం. శాలువా తీసుకురా, రాములను సత్కరిద్దాం. మరి ఈరోజు హిందీ చేసాం కానీ అది ఎందుకో కొద్దిగా అప్పుడున్న పరిస్థితుల్లో మిస్ అయిపోయింది, రోడ్డు పూర్తి స్థాయిలో కాలేదు.
అది పది లక్షల రూపాయలు మంజూరు అవడం జరిగింది. ఇప్పుడే సోదరుడు మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గారు మిగతా వాళ్ళు చెప్తా ఉన్నారు అది సరిపోవని. దయచేసి మనం కొన్ని రోడ్స్ మాడిఫికేషన్ దాంట్లో ఇమ్మీడియట్గా అవసరమైతే ఇంకొక ఐదు లక్షలు తీసుకొని చివరి వరకు కూడా వెళ్ళే విధంగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అలా మనం మాడిఫికేషన్ అనుకున్నాం చరణ్, దాంట్లో ఇవ్వాలని అది పెట్టేయండి. రెండవది మా శానిటేషన్ సిబ్బంది చాలా బాగానే ఉంచింది, కానీ ఇంకా కొంచెం కూడా అన్నీ కూడా చెట్ల చుట్టూ కొద్దిగా లేబర్ తోటి కూడా క్లీన్ చేయాలి. చేసి సాసరింగ్ చేస్తే ఈ కానుగ చెట్లు అవన్నీ పైకి మంచిగా పెరుగుతుంది. తర్వాత ఇక బ్రహ్మాండంగా ఉంటుంది. మనం చూస్తాం కొద్దిగా మెయింటైన్ చేస్తే ఎంత మంచిగా ఉంటుంది అనేది. ఉదాహరణకు మా డాక్టర్ల సంఘం దగ్గర చూడరు, నేను పెట్టిన కానుగ చెట్లు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ముందట ఎంత బ్రహ్మాండంగా పెరిగినాయి. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి పోయిన వాళ్ళు అందరూ వచ్చి ఆ చెట్ల కానే ఉంటున్నారు. అది కొంత మనం కూడా చూసుకోవాలి. రెండోది దాదాపు అన్ని కులాల వాళ్ళు వచ్చారు, మా గౌడన్లు కూడా పెద్ద మనుషులు వచ్చారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మీరు అందరూ కూడా మన మొన్న మోడీ గారు కూడా చెప్పారు, మాకే నాంపే ఏక్ పేడ్ అని చెప్పి. తల్లిదండ్రుల పేర్ల మీద ఒక చెట్టు స్మృతికి మీరు వచ్చినప్పుడు ఇట్లా ఒక మంచి చెట్టు అదో ఏదో పెట్టి దాన్ని చూసుకుంటే బాగుంటుంది. రెండవది మరి మన రామయ్య ఇంత గొప్ప చేస్తున్న సందర్భంలో కొంచెం నీళ్ళది కొద్దిగా ప్రాబ్లం ఉన్నట్టు, అంటే నీళ్లు ఉన్నాయి మోటార్ ఉన్నది కానీ ఆన్ ఆఫ్ సరిగా లేయడం కొంచెం టెక్నికల్ ప్రాబ్లం. ఒక సింటెక్స్ ట్యాంకు అట్లా ఆ ట్యాంక్ కూడా మళ్ళీ ఫుల్ అయితే ఆగిపోయేటట్టు టెక్నాలజీ కొంచెం, ఎందుకంటే దూరం ఉంటుంది, చీకట్లు ఉంటుంది, ఎంత మంచివాడు అని చెప్పి మనం చాలా కప్పుతున్నాం కానీ మళ్ళీ అతి కష్టం కూడా పెట్టద్దు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఎంతో మంది ఇక్కడ కార్యక్రమాలు చేసుకున్నప్పుడు శుభ్రంగా ఉంచి మధ్యరాత్రి అయినా కానీ ఈ ఇండ్లు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి అండగా ఉంటుంది. ఇదే తరాలో మన మోతే శ్మశాన వాటిక కూడా జరగాలి. అదేవిధంగా గొల్లపల్లి శ్మశాన వాటికలు కూడా చిన్న చిన్న పనులు మిగిలిన అక్కడ కూడా ఒక ఐదు లక్షలు పెట్టి పూర్తి చేయాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, మోతే శ్మశాన వాటికనైతే చాలా బాగుంది కానీ అది మెయింటెనెన్స్ ఒకటి చూసుకోవాలంతే దాంతో. అదేవిధంగా ఇది ఇస్లాంపురాలో హిందూ శ్మశాన వాటిక ఉంది. మా ముస్లిం సోదరులు కూడా చాలా సహకరించారు. మరి కబరిస్తాన్ల విషయంలో ఏంటిది అని అడుగుతారు. నేను మిమ్మల్ని దయచేసి కోరుతా ఉన్నా, ఈరోజు మనం కొన్ని డబ్బులు పెట్టే దాంట్లో ప్రత్యేకంగా కబ్రస్థాన్ల విషయంలో కూడా ఏదైనా అవసరం ఉంటే ఎస్టిమేట్స్ ఇవ్వాలి. ఇక్కడ మా ముస్లిం జిలాని భాయ్ వీళ్ళు ఉన్నారు, అవసరం పడితే ముస్లిం కమిటీ పెద్దలను అడిగి కొన్ని ప్రపోజల్స్ ఇస్తే కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి డబుల్ బెడ్రూమ్ దగ్గర అన్ని కులాల వాళ్ళు వేరు, హిందువులు దాదాపు ఒక మూడు వేల కుటుంబాలు పోతాయి. బా ఎక్కడ చరిత్రలు ఎక్కడ లేవు కావచ్చు, లేవు తెలంగాణలో. ఒక వెయ్యి కుటుంబాలు మన ముస్లింలు వెళ్తాయి. అదేవిధంగా కొంతమంది క్రైస్తవులు కావచ్చు ఉంటారు కాబట్టి అక్కడ కూడా గ్రేవ్ యార్డ్ల విషయంలో నిధులు ఖచ్చితంగా మంజూరు చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసిందని చెప్పి తెలియవచ్చింది. తప్పకుండా అతి త్వరలోనే ఆ పనులన్నీ కూడా ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం. అందుకని చాలాసార్లు చెప్తుంటా, అది ఇది మాటలు అంటుంటే ప్రెస్ మీట్ పెట్టమంటారు మా సోదరులు. ప్రెస్ మీట్లు ఎందుకు, పనితోటి జవాబు చెప్తాం ఊరికే. ఈ పనులే జవాబు, మాట్లాడేటోళ్ళకు పనులే జవాబు. అది చూస్తా ఉన్నారు, ఇవాళ యాభై లక్షలు, నిన్న యాభై లక్షలు, మొన్న యాభై లక్షలు, ఇట్లా కోట్ల కోట్ల రూపాయలు మొత్తం కలిపితే ఈ టర్మ్ అయిపోయే వరకు నూట యాభై కోట్ల పనులు అయితే జగిత్యాల. ఎస్, ధైర్యంగా చెప్తా ఉన్నాను, సంతోషంగా చెప్తాను. టిఆర్ నగర్ నలభై ఏళ్ళ కింద మొదలు పెడితే ఇప్పుడు ఇప్పుడు మొదలు కడుతున్నాం. అదే నూకపల్లి ఇప్పుడు జగిత్యాల కలిపేసినాం. జగిత్యాల అర్బన్ హౌసింగ్ అంతకుముందు కలపలే, ఇప్పుడు కలిపేసినాం కూడా. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వారి సహకారంతో మొత్తం కలిపేసినాం. జగిత్యాల మర్జీ కాకుండా ప్రతి ఇంటికి సెప్టిక్ ట్యాంక్, డ్రైనేజ్ కూడా వ్యవస్థ అయింది. ప్రతి ఇంటికి సెప్టిక్ ట్యాంక్, డ్రైనేజ్ వ్యవస్థ. నలభై ఏళ్ళకి ఇప్పుడు టిఆర్ నగర్ ఏదైతే అవుతుందో మన వాళ్ళు ఇంకా పూర్తిగా పోకముందే చేసేసినాం. కరెంటు నీళ్ళు అంటే సరాసరి మొత్తం అయిపోయింది దాదాపు. కొంచెం నీళ్ళది ఇబ్బంది ఉంది, అది కూడా చూసుకోవాల్సిందిగా ఇవాళ నిన్న రాత్రి డిస్కస్ చేసినాం శరణ్ తోటి. అమృత్లో దానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేసే దాంట్లో పెద్ద ఎత్తున డబ్బులు ఉన్నాయి, ప్రాబ్లమే లేదు. ఇస్లాంపురాలు అయితే ప్రతి సంధికి నల్ల పైపు వేసినాం, ప్రతి గల్లీ సిమెంట్ రోడ్ అయిపోయింది, మస్జిద్ అయిపోయింది, బడి అయిపోయింది, దవాఖాన అయిపోయింది. బ్రహ్మాండంగా మరి రెండు వర్గాలను, అన్ని వర్గాలను కలుపుకుపోయే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ఈ సెక్యులర్ భారతదేశంలో అందరం కూడా కలిసి ఉండాలి, దీనికి అందరూ సహకరించాలి. రజీభాయ్ స్థానిక కౌన్సిలర్ కూడా ఫోన్ చేసి మరి రాలే, నా వంతుగా నిన్న ఫోన్ కూడా చేసి మాట్లాడి అందు అతను కూడా సహకరించండి. ఇంకా అందరూ కూడా సహకరించడం వల్లనే ఈరోజు ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. కానీ ఎంత ప్రభుత్వం ఉన్నా ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడే మనకు ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ అవుతాయి. దయచేసి ఇక్కడ ఉన్న వివిధ కుల సంఘాల నాయకులు కూడా ఏంటంటే, మీరు కూడా కొంత శ్రమదానం చేస్తారా, మీ తల్లిదండ్రుల పేరు మీద వచ్చినప్పుడు చెట్టు పెడతారా, ఇవన్నీ కూడా చూసుకొని అట్లనే రామయ్య చాలా మంచిగా సేవ చేస్తున్నాడు. అందరూ కలిసి ఒకసారి సన్మాన కార్యక్రమం చేద్దాం అని చెప్పి కూడా.